నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha, Kondapur, కూకట్పల్లి ఈ రెండు బ్రాంచుల్లో కూడా మీ అందరికీ నచ్చే చీరలు ఎన్నో ఉంటున్నాయి.
అండ్ కూకట్పల్లి.
అది కాకుండా మేము ఏంటంటే ఏమేమి ఉంటున్నాయో మీకు కూడా తెలియాలి కాబట్టి వీక్లో 2 టైమ్స్ మనం మంచి మంచి శారీస్ని చూపిస్తున్నాము. ఇప్పుడు మాత్రం నాకు రెమీనా చెప్పింది ఏంటంటే చాలా రోజుల తర్వాత టస్సర్ ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు,
అవును, చాలా రోజులు అయిపోయింది. అదే మేము ఒక 1500 రేంజ్ నుంచి స్టార్టింగ్ టసర్ అండ్ చందేరి రెండు చూపిస్తున్నాం ఈరోజు. సో 1500 రేంజ్ నుంచి అప్ టు 5500 ఆ రేంజ్ వరకు.
అన్ని రకాలు ఎవరికి ఏది కావాలంటే అలా ఇప్పుడు మనం కంచి కాటన్ లాగా ప్లాన్ చేసుకోవచ్చు.
అంతే అంతే.
ఫస్ట్ సారీ చందేరి అనుకుంటా కదా, ముంగా టస్సర్.
ఫస్ట్ లేదు మ్యామ్, టసర్, ముంగా టసర్.
కానీ క్లాత్ ఎంత బాగుందో కదా, హాయిగా ఉంది. చక్కగా డిజిటల్ ప్రింట్ వచ్చింది, మంచిగా మెత్తగా ఉందండి క్లాత్, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా అవును, cloth pen Kalamkari pattern print.
blouse బాగుంది, క్లాత్ చాలా అంటే చాలా బాగుంది క్లాత్.
ఇది బ్లౌజ్.
జర్నీస్కి వాటికి చాలా మంచిగా ఉంటుందమ్మా కదా. ఎంతవరకు ఉండొచ్చు?
5490 మ్యామ్.
చాలా బాగుంది, ప్యూర్ వస్తుందండి, ముంగా టస్సర్ వస్తుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది. కట్టినప్పుడు ఉంటుంది కంఫర్ట్ అంతే.
ఇవి కట్టినప్పుడు కంపల్సరీ ఇది మళ్ళీ వదులుకోరు, అలాంటి ఫ్యాబ్రిక్ ఇది.
అవును. నెక్స్ట్ ఇది కూడా ముంగా టస్సరే. ముంగా టస్సర్లో మనకి పిచ్వాయ్ ప్రింట్ చాలా బాగుంది, ప్రింట్ కూడా చాలా చక్కగా చేశారు, చాలా బాగుంది.
సేమ్ ఫ్యాబ్రిక్.
బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చింది టస్సర్లో మనకి ఇది ముంగా టస్సర్
ఇది నెక్స్ట్ సేమ్ ప్రైస్.
కదా, 2 కలర్స్ మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి,
అవును, సేమ్ ప్రైస్ మ్యామ్ ఇవన్నీ.
Same price. Next వచ్చి ఇది కూడా ముంగా టస్సర్. ముంగా టస్సర్లో కొంచెం జరీ బోర్డరు మిడిల్లో అంతా అలా కొంచెం హైలైట్ చేశారు, మిడిల్లో అంతా కూడా కలంకారీ.
చిన్న జరీ border.
ఇది కూడా చాలా బాగుందండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ కదా, చాలా మెత్తగా హాయిగా అనిపించింది నాకైతే. ఎంత ఉంది?
Same price ma'am.
Same price.
Colours లేవు దీని సింగిల్ పీస్.
ఇందులో సింగిల్ మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఇది కూడా టసర్లోనే రా టసర్ ఫ్యాబ్రిక్ ఇది.
మనం టస్సర్కి వచ్చాం కదా, చాలా బాగుంది. ఇది డిజిటల్ ప్రింట్ ఇచ్చారు, పళ్ళులో హ్యాండ్ వర్క్ ఇచ్చారండి.
బ్లౌజ్ కూడా మనకి ఇలా డిఫరెంట్గా ఉంటుంది.
హ్యాండ్ వర్క్ చక్క బ్లౌజ్ కూడా హ్యాండ్ వర్క్ బ్లౌజ్లా వచ్చింది, చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఇవి 4250, 4250, 250 మ్యామ్.
అచ్చా, చాలా బాగుంది ఇది కూడా. 4250. ఈ పళ్ళులో టస్సర్ ఇచ్చారు. ఇది మనకి కొంచెం చందేరి మిక్స్ అవుతూ వచ్చినట్టుగా వచ్చింది, డిఫరెంట్గా ఉందండి, చిన్నగా వర్క్ చేశారు.
ఇది రెండు ఫ్యాబ్రిక్ మ్యామ్. ఇది టసర్, ఇది వచ్చి ఏంటంటే జూట్ టసర్ అంటాం, జూట్ అండ్ టసర్ మిక్స్డ్.
అచ్చా, జూట్ టస్సర్ ఇచ్చారు, దాని మీద వర్క్ చేశారు.
అవును అవును,
చాలా బాగున్నాయి శారీస్ ఇవి, కూల్గా కదా.
డిఫరెంట్గా ఉంటుంది.
అంటే వర్క్ చేస్తున్న వారికి చాలా బాగుంటాయండి. హౌస్ వైఫ్స్కి అయితే ఏదైనా కిట్టి పార్టీస్ కానీ అలా కట్టుకోవడానికి బాగుంటాయి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, లెంత్ విడ్త్ కూడా బాగుంది. టస్సర్లోనే మరొక వెరైటీ, టస్సర్ ఫ్యాబ్రిక్ జూట్ ఇచ్చారు, జూట్ బ్లౌజ్ వచ్చింది. మీకు కొద్దిగా వర్క్ కూడా చేశారు చక్కగా, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వచ్చింది. మళ్ళీ బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్స్కి అది వర్క్ వస్తుంది.
కింద వర్క్ వస్తుంది. Same price 4250.
ఇది కూడా same price.
Same price ma'am, 4250.
మనకి ఇది కూడా సేమ్ ప్రైస్లో వస్తుందండి.
ఇది కలర్స్.
బాగుంది. 4250 free shipping. Next టస్సర్లో మరొక వర్క్. అది వర్కా ప్రింటా కదా, ఎంత బాగా చేస్తారో చూడు, ప్రింట్ వచ్చినట్టుగా చాలా బాగా చేస్తారండి వర్క్.
ఇది వర్క్ మ్యామ్, దీని మీద వర్క్, ఇది ప్రింట్,
బార్డర్లో మాత్రం మనకి చిన్నగా ఒక లైన్ వర్క్లా ఇచ్చి తర్వాత పోచంపల్లి డిజైన్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు?
same price ma'am, 4250, single shade.
Same price. Next టస్సర్లో మనకి ఎంబ్రాయిడరీ Work, Parsi work, ఆ స్టైల్ ఎంత బాగుందో వర్క్.
Embroidery. ఇది ఫుల్ మనకి కుచ్చులకి కిందకు వస్తుంది, బాడీ అయితే ఫుల్ ఉంటుంది పైన, బ్లౌజ్ కూడా ఇలా.
అవును, బ్లౌజ్కి వర్క్ వస్తుంది. చాలా బాగుంది. ఇవి ఇంకా ఎలా అంటే స్టాండర్డ్గా మన్నుతాయండి, హాయిగా కట్టుకోవచ్చు, తేలిగ్గా కట్టుకోవచ్చు. కలర్స్ ఉన్నాయి ఇందులో.
3350.
అచ్చా, 3350లో ఎంత బాగున్నాయో చూడండి. నాకైతే బ్లాక్ బాగా నచ్చింది, చాలా బాగుంది. బ్లాక్ అంటే కలర్ కాంబినేషన్ బాగా కొట్టొచ్చినట్టు కనబడుతుంది. తర్వాత ఈ బ్లూ బాగుంది, కొంచెం డార్క్ అనుకుంటే రాయల్ బ్లూ బాగుంది. మొత్తం అన్ని కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ టస్సర్లోనే మళ్ళీ మనకి రెడ్ కట్ వర్క్ తోటి చాలా అందంగా వచ్చిందండి శారీ. మీ దగ్గర ఒక రెడ్ ఇలా తీసుకున్నాను గుర్తుందా?
గుర్తుంది.
చిన్న బార్డర్ కట్ వర్క్ ఇప్పటికీ కడుతూ ఉంటాను ఎక్కడికైనా ప్రయాణానికి వెళ్ళినప్పుడు. తీసుకుని కూడా 1.5 ఇయర్ అయిపోయిందండి. Plain blouse,
Blouse running blouse, plain blouse వస్తుంది. దీంట్లో కలర్స్ మ్యామ్
పళ్ళు అంతా మనకి పార్సీ వర్క్లా వచ్చి.
ఫుల్ హెవీగా ఉంటుంది మ్యామ్.
అవును, ఇందులో మొత్తం 3 కలర్స్ మనకి డార్క్ కలర్సే వస్తాయి.
ఇవి 5490.
ఇది కూడా బాగుంది శారీ. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Rangvarsha, Kondapur, అలాగే కూకట్పల్లి. మీరు ఈ రెండిట్లో ఎక్కడికైనా స్టోర్కి వెళ్ళైనా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా మీరు తీసుకోవచ్చు. మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ శారీ.
ఇది కూడా tussar ma'am, complete embroidery, embossing base emboss ఉంటుంది, తర్వాత మొత్తం.
అచ్చా, మామూలుగానే సెల్ఫ్ మనకి ఎంబోజింగ్ ఉండి తర్వాత ఇదంతా కూడా వర్క్ వచ్చింది.
అవును, ఇది రన్నింగ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మళ్ళీ ఇలా ఎంబ్రాయిడరీ వస్తుంది.
బాగుంది శారీ. అచ్చా, చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇవి 1950.
బాగుందండి ఇది. చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, చిన్న పైపింగ్ వచ్చింది, తర్వాత సెల్ఫ్ ఎంబోజింగ్ కూడా ఉంది. ఈ కలర్ చాలా బాగుంది. Rangvarshaలో దొరికే ప్రతి చీర కూడా మనకు మార్కెట్లో దొరికిన శారీస్లా ఉండవండి, అవి వేరు. అయ్యో గంపగుత్తగా ఒకటే వెరైటీ అందరి దగ్గర వస్తుంది. కానీ వీళ్ళ దగ్గర ఏంటంటే ప్రత్యేకించి కొంచెం డిఫరెంట్గా సెట్ చేస్తారు కాబట్టి మనకి అలాగే డైరెక్ట్ తయారీదారుల దగ్గరికి వెళ్తారు కాబట్టి ఇవన్నీ పూర్తిగా వేరుగా ఉంటాయి, సాధారణంగా మ్యాచ్ అవ్వవు కదా.
అవును అవును మ్యామ్, బయట కలెక్షన్కి మాది మ్యాచ్ అవ్వదు.
అదే నీ సక్సెస్కి కారణమేమో బహుశా.
<laughs> ఒక రీజన్ అదే fabric quality and variety మూడు
వెరైటీ, ఎందుకంటే ఇవి మనకి అన్ని మార్కెట్లో దొరికే వెరైటీ కాదు మీ దగ్గర ఉన్నది.
దొరకే కాదు.
ఇది బాగుంది. మళ్ళీ మనకు చాలా చక్కగా స్కాలప్ బార్డర్ వచ్చిందండి. ఇక్కడ కట్ చేశారు, చక్కగా కట్ వర్క్లా వచ్చింది, చాలా బాగుంది. ఎంత ఉందమ్మా?
4830. ఇది బాడీ మొత్తం ఎంబ్రాయిడరీ, రెండు side cut work border, 2 colours.
2 colours మనకి ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి.
నెక్స్ట్ కట్ వర్క్లో బార్డర్ పళ్ళు ఇచ్చారు, దానిపైన అంతా కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా
హ్యాండ్స్ కూడా అలా వచ్చింది. ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్ శారీ.
మీకు గుర్తుందా? ఫస్ట్ ఫస్ట్ మనం ఇవన్నీ షూట్ చేసాం మీరు వచ్చినప్పుడు 3 ఇయర్స్ ముందు.
అంతే, వచ్చిన కొత్త. అవును, వచ్చిన కొత్తలో ఎక్కువ బ్లాక్ అవి భలే ఉండేవి ఇందులో.
అవును అవును అవును.
ఇందులో నేను ఏంటంటే రెడ్ కొనుక్కున్నానండి. ఇప్పటికీ బాగుంది. చెప్తున్నా, స్టార్టింగ్లో కొన్న చీర ఇప్పటికీ కూడా చాలా బాగుంది రెడ్. కాకపోతే అప్పుడు బాగా షార్ట్ హ్యాండ్స్ కుట్టించానని వెయిట్లేదు తప్ప మామూలు నా సొంత పనులు కట్టుకుంటున్నాను. అసలు ఇప్పటికీ కూడా తడిపినా కూడా ఇలాగే ఉంది చీర, చాలా బాగుంది.
4950 ఇది ప్రైస్.
4950. నెక్స్ట్ శారీ, ఇది టస్సర్కే కొంచెం మనకి ఇక్కడ స్కాలప్ బార్డర్ యాడ్ చేశారే, చాలా బాగుంది ఇది.
ఇది కూడా స్కాలప్ బార్డర్ వచ్చింది. మొత్తం పార్సీ ఎంబ్రాయిడరీ వచ్చి స్కాలప్ బార్డర్ వచ్చింది.
అవును,
అండ్ ఇది బ్లౌజ్, ఎంబ్రాయిడరీ బ్లౌజ్.
బ్లౌజ్ ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇవి 3500 మ్యామ్.
బాగుందండి. 3500లో చక్కటి చీర, క్లాత్ కూడా బాగుంది, డిజైన్ బాగుంది, హాయిగా మంచిగా ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని ఫ్యాన్సీ శారీస్ చూస్తుంటే భలే బాధ వస్తూ ఉంటుంది రెమీనా, గుచ్చుకుంటా ఉంటే పోనీ తెచ్చి అమ్మేవాళ్ళైనా చూసుకోరా. ఇప్పుడు నువ్వు ఇలా చూసావు, ఇది నేను కట్టుకుంటాను, నేను కూడా చూసుకుంటా, హాయిగా ఉంది అమ్మయ్య చాలు అన్నట్టు. ఆ రేటు పెడుతున్నప్పుడు కూడా లోపల అంతా గుచ్చుకునేలా ఉంటుంది. అవి కొంచెం చూసి తెచ్చుతూ ఉంటే ఇంకా బాగుంటుంది. చక్కగా చాలా బాగున్నాయండి క్లాత్. నెక్స్ట్ ఇది కూడా మంచి కట్ వర్క్ మీద,
కట్ వర్క్, మధ్యలో sequence work, cut work sari.
అవును
అండ్ ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది. ఇవన్నీ కూడా స్పెషల్ అండి, వీళ్ళ దగ్గర ఎప్పుడూ దొరుకుతాయి మనకి. మీకు ఏమైనా కావాలనుకుంటే మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
కలర్స్ ఉన్నాయా?
అంటే వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోండి, స్టోర్కి వచ్చిన వారు. ఇది కూల్గా కదా, ఇంకా పెద్దగా కట్ వర్క్లు వద్దు ఏమొద్దు అని అనుకున్న వారికి కూల్గా ఈ శారీ అండి, సింపుల్గా కడితే బాగుంటుంది.
సింపుల్గా.
మంచి బ్లౌజు, చక్క బ్లౌజ్ అంతా కూడా చిన్నగా వర్క్ వచ్చింది.
ఇది
కలర్స్ ఉంటాయమ్మా?
దీంట్లో కలర్స్ లేదు మ్యామ్. 3800 price, Single sari.
అచ్చా, single sari. Next ఇది కూడా బాగుంది, మంచి మనకి టస్సర్ కలరే, ఆ కోరా కలరే వచ్చింది. బార్డర్ అంతా వర్క్ చేశారండి, మళ్ళీ కట్ వర్క్ చేస్తారు మధ్యలో.
మధ్యలో మళ్ళీ సీక్వెన్స్ వర్క్, ఇక్కడ సీక్వెన్స్ వర్క్, మళ్ళీ కట్ వర్క్.
ఎంతవరకు ఉండొచ్చు?
ఇది కూడా అంతే మ్యామ్, అదే ప్రైస్ వస్తుంది 3350.
బాగుంది, మంచి బడ్జెట్లో 3350లో చక్కటి శారీ అండి. నెక్స్ట్ శారీ
ఇది టస్సర్లోనే patch work and sequence work వస్తుంది మ్యామ్.
patch work. Patch work చేసి మళ్ళీ దాని మీద నీకు వర్క్ చేసుకొచ్చారు చూడు కదా, వర్క్ చేస్తారండి, బాగుంది.
body మొత్తం దాని మీద సీక్వెన్స్ వర్క్. అవును,
ఇది టస్సర్ ఫ్యాబ్రిక్, సాఫ్ట్ టస్సర్, మెత్తగా ఉంది క్లాత్. దానికి చక్కగా ఇలా మగ్గం వర్క్ చేస్తారు, ప్యాచ్ వర్క్ చేసి హైలైట్ చేస్తారు పార్టీ వేర్ లాగా. బ్లౌజ్ బాగా వర్క్ వచ్చింది కదా, మొత్తం ఎంత బాగుందో వర్క్ అసలు, చాలా బాగుంది.
ఫుల్.
ఎంతవరకు ఉంది ఇది?
ఇది ప్రైస్ 1950. ఎంత రత్న? 1950 ma'am price.
1950లో ఎంత బాగుందో, అంతేనా?
3 4 3400 ma'am, sorry.
Sorry, 3400 అండి. మేము తప్పు వినేసాం. ఇంతవరకు ఇది ఎలా వచ్చేసిందా అని నాకు కంగారు వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది.
సేమ్ అదే ఇది, కానీ మనకి ప్యాటర్న్ ఒకటి చేంజ్ అయింది.
కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది.
అవును,
సేమ్ అంతే హెవీ వర్క్ తోటి బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది. నెక్స్ట్ ఇందులో కలర్స్, ఇందులో కూడా మనకి లైట్ కలర్స్ వస్తాయి.
పేస్టల్ షేడ్స్ ఇవి.
ఇది మనకి ప్యాచ్ వర్క్ చేసి దాని మీద మంచిగా మగ్గం వర్క్లా చేశారు. నెక్స్ట్ సారీ టస్సర్లో కాంతా వర్క్.
అవును, కాంతా వర్క్ వస్తుంది మొత్తం.
ఇది కూడా బాగుంది. టస్సర్లో కాంతా వర్క్, ఇది ప్రింట్ కాదండి, మొత్తం కాంతా వర్క్. ఇది కూడా కాంతా వర్క్,
బ్లౌజ్ వచ్చి complete printed blouse.
Self design తోటి వచ్చింది. చాలా బాగుంది. ఇందులో ఏదైనా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు చక్కగా నచ్చిన శారీని బుక్ చేసుకోవచ్చు. Colours బాగుంది.
2890 ma'am.
2890లో ఇదంతా కూడా కాంతా వర్క్ వచ్చింది మొత్తం. 3 కలర్స్ వస్తాయి.
3 కలర్స్.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
సేమ్ అదే ప్యాటర్న్లో కొంచెం డిజైన్ ఒకటి డిఫరెంట్ ఉంటుంది.
వర్క్ కూడా పెరిగింది.
ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది.
Same price, single colour.
అవును, same price, colours single colour, ఎన్ని కావాలన్నా మనకు దొరుకుతాయి.
Same price, single colour.
నెక్స్ట్ టస్సర్లోనే మళ్ళీ చిన్నగా వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్, బార్డర్లో కూడా చాలా చక్కగా చేశారు. చీర అంతా కూడా చిన్నగా వర్క్ వస్తుంది.
బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ ఈ ప్లెయిన్ వస్తుందేమో బ్లౌజ్ కదా.
ఇది బ్లౌజ్.
హ్యాండ్స్కి ఏమైనా బార్డర్లా వస్తుందా?
ఇది మ్యామ్ బ్లౌజ్.
బాగుంది. హ్యాండ్స్కి ఇంత వర్క్ వస్తుందండి. ఇది
మనకి ఏంటంటే ఇప్పుడు ఎల్బో స్లీవ్స్ పెట్టుకున్నప్పుడు ఇక్కడ వరకు వస్తుంది వర్క్. సో మనకి మొత్తం వర్క్ వచ్చినట్టే కనిపిస్తుంది.
మొత్తం కదా, మొత్తం చెయ్యి హ్యాండ్ అంతా కూడా వస్తుంది. 2 కలర్స్ ఉన్నాయి.
ఇది కలర్ 3150.
3150లో మీకు ఆ శారీ వస్తుంది.
ఇది satin tussar ma'am.
Satin tussar.
Satin and tussar mixed fabric.
Satin టస్సర్లో ఏంటంటే మళ్ళీ మనకు చక్కగా ఎంబ్రాయిడరీ చేశారు, బార్డర్లో కూడా చాలా చక్కగా చేశారు. మంచి లైట్ కలర్స్ అండి ఇందులో అన్నీ కూడా మంచి లైట్ కలర్స్.
ఇది బ్లౌజ్.
సాటిన్ టస్సర్
ప్రైస్ 2950
బాగుంది. ఇది 2950, 2950 అంతేనా?
అంతే మ్యామ్.
2950లో కలర్స్ బాగున్నాయి. మళ్ళీ ఇవి మీకు వాష్ చేసుకున్నా కూడా పాడవు, మంచిగా ఉంటాయి.
పాడవ్వదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది మనకి లైట్ వెయిట్ కాబట్టి అబ్రాడ్కి వెళ్తున్న వాళ్ళకి మంచి ఆప్షన్.
అలా బాగుంటుంది.
ఎందుకంటే ఐరన్ కూడా అవసరం లేదు, ఐరన్ అవసరం లేదు దానికి, లుక్ మంచిగా ఉంటుంది.
ఎక్కువ లగేజ్ లాగా కూడా ఉండదు, మంచిగా ఉంటుంది. ఇది కూడా గ్రే కలర్ అండి, మంచి ఎలిఫెంట్ కలర్ వచ్చింది. దీనికి చక్కగా ఎంబ్రాయిడరీ చేశారు.
సెల్ఫ్ ఎంబ్రాయిడరీ, సెల్ఫ్ ఎంబ్రాయిడరీ లాగా, సెల్ఫ్ కలర్ అని.
అవును, అంటే కాంట్రాస్ట్లో ఏమీ లేకుండా ఇంకా సెల్ఫ్లా వచ్చింది వర్క్.
2200.
బాగుంది. 2200లో కూడా, అంటే ఎంబ్రాయిడరీ శారీస్ కాస్ట్లీ అవసరం లేదు, తక్కువలో కూడా కొనుక్కుంటాను అనే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది.
నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది. మంచి లైట్ కలర్, చాలా బాగుంది కదా.
ఇది మీకు ప్రింటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళు మళ్ళీ సీక్వెన్స్ వస్తుంది. అండ్ ఇది
3D print స్టైల్లో వచ్చింది.
Blouse contrast.
Blouse అంతా కూడా సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చింది.
2250.
2250లో మీకు ఈ శారీస్ వస్తాయి. బ్లౌజ్ మనకి పళ్ళు కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా కలర్ చాలా బాగుంది. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చు. Rangvarsha, Kondapur, అలాగే కూకట్పల్లి. నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది. చెక్స్ తోటి వచ్చింది కదా మొత్తం, వితౌట్ బార్డర్ హాయిగా.
మొత్తం చెక్స్.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది.
Same price 2250.
2250లో ఇది ఒక కొత్త మోడల్, ఇది కూడా బాగుంది. ఇవి మళ్ళీ చెప్తున్నాను కదా, మార్కెట్లో దొరికేలాగా చీరలు కాదండి, కొంచెం మనకి కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇది కూడా బాగుంది, లేయర్స్ లాగా అలా బ్రష్ పెయింట్ చేసినట్టుగా వచ్చింది.
ఇది బ్లౌజ్.
సీక్వెన్స్ వర్క్ తోటి బ్లౌజ్. ఇది సేమ్ ధర ఏమో, Same ధర, 2 కలర్స్ ఉన్నాయి.
Same price ma'am.
నెక్స్ట్ అందులోనే మరొక డిజైన్, ఇది కూడా అంతే, సీక్వెన్స్ పళ్ళు వచ్చింది, అలాగే సీక్వెన్స్ కలర్లో మీకు సీక్వెన్స్ తోటి బ్లౌజ్ వచ్చింది. అంటే చీరలో ఉన్న పింక్ని హైలైట్ చేశారు. ఇది కూడా 2250.
ఇవి కలర్స్.
హాయిగా ఉన్నాయి, మెత్తగా మనకి కాటన్ శారీస్ వస్తాయి చూసావా, ఖాదీలు అలా ఆ టైప్లా వచ్చింది. కానీ మనకి ఫ్యాన్సీ టస్సర్ సాఫ్ట్ ఉంది, పూర్తిగా సాఫ్ట్ ఉంది. నెక్స్ట్ ఆ వెరైటీలోనే మరొకటి, సేమ్ ఫ్యాబ్రిక్లోనే డిజైన్స్ మారుతున్నాయి. 3D designs లాగా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి. జర్నీస్కి బాగుంటాయి. ఇప్పుడు సెలవుల్లో పిల్లల్ని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా కూడా జర్నీస్కి వాటికి చాలా బాగుంటాయి. నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీస్ మీకు 2250.
250.
సో నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
కలర్స్ ఉన్నాయి రత్న.
మళ్ళీ ఫ్యాన్సీ టస్సర్లో కదా, గిచ్చా టస్సర్ స్టైల్లో వస్తుంది.
ఇది ఫ్యాన్సీ tussar ma'am, printed tussar, printed with weaving border వస్తుంది.
ఇవి అసలు ఒక వెలుగు వెలిగిన చీరలు కదా, అసలు ఎంత బాగా ఇప్పటికీ నా దగ్గర ఉన్నాయి ఇంకా.
1850 ప్రైస్.
1850. చక్కగా వాష్ చేసేసుకోవచ్చు, మనం డైలీ యూస్గా వాడుకోవచ్చు. జాబ్ చేసేవారు మీ ఇష్టం అండి, ఎలా అయినా కట్టచ్చు. ఇవి Rangvarsha గారిని ఫస్ట్ షూటింగ్ వచ్చినప్పుడు ఎక్కువ చేసాం, బాగా ఎక్కువ
అవును. అయితే ఇవి ఇప్పుడు ఏంటంటే అప్పటి నుంచి ఆ వీడియో నుంచి ఇప్పటి వరకు వెళ్తూనే ఉన్నాయి.
పెడుతూనే ఉన్నాయి కదా.
అలాగే ఇప్పుడు అందుకే మనం మధ్యలో చేయట్లేదు కూడా, చేయడానికి.
మీకు మీ స్టోర్లో కూడా ఎక్కువ డిమాండ్ ఉన్న చీరలు ఇవి.
అవును.
ఇది చూడండి, కొంచెం మనకు ప్యూర్ టస్సర్ డిజైన్ ఇచ్చారు. 5000 6000లో ఉండే టస్సర్ డిజైన్ ఇచ్చారు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది కూడా మనకు అలా తక్కువ ధరలోనే వస్తుంది. అది కలర్ బాగుంది.
అంటే 1850.
1850.
నెక్స్ట్ టస్సర్లో మనకి ప్యూర్లో వస్తుందండి డిజైన్, ఆల్మోస్ట్ ప్యూర్లో వచ్చిన డిజైన్సే. ఇది కూడా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చింది?
కాంట్రాస్ట్ కలర్లో సిల్వర్.
బాగుంది, పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది కూడా అదే ధర, సేమ్.
సేమ్ ప్రైస్ మ్యామ్, ఇవన్నీ అదే ప్రైస్.
మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి బుక్ చేసుకోవచ్చండి. బాగా మన్నిన చీరలు, మనకి Rangvarshaలు ఎప్పుడూ డిమాండ్ ఉన్నవి ఈ చీరలు. నెక్స్ట్ అందులోనే మరొక డిజైన్, ఎలిఫెంట్ డిజైన్. ఇది కూడా బాగుంది. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
రివర్స్ పెట్టారు. ఇది పళ్ళు, ఇది పళ్ళు మ్యామ్, ఇది బ్లౌజ్.
బ్లౌజ్, అచ్చా ఇది బ్లౌజ్ తిరగేసి వేశారు వాళ్ళు.
అదే అవును.
ఆ యాష్ కలర్ బ్లౌజ్ వస్తుంది. అది రస్ట్ కలర్ బార్డర్ వచ్చింది, ఇది మెంతి కలర్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ శారీ 1850లో మరొక శారీ. ఇది కూడా బాగుందండి. మిడిల్ అంతా కూడా యాష్ కలర్లో వచ్చింది, మంచి పింక్. చాలా డైలీ యూస్కి చాలా బాగుండే శారీస్ ఇవి. మళ్ళీ కొత్త స్టాక్ కాబట్టి స్టోర్ని విజిట్ చేసి హాయిగా చూసుకోవచ్చు. ఏమంటావు?
అవును మ్యామ్.
నెక్స్ట్
ఈ డిజైన్ గుర్తుందా మ్యామ్ మీకు? ఈ డిజైన్ అయితే
ఇది వర్క్ కాదు, ప్రింటేనండి, కానీ మన కాంతా వర్క్ చేసినట్టుగా వచ్చింది.
మీకు ఇంకా గుర్తుంది. ఇది ఫస్ట్ ఫస్ట్ మీరు చేసినప్పుడు ఇదేంటి కాంతా వర్క్ అని అడిగారు అప్పుడు.
అవును,
అప్పుడైతే ఇందులో పింక్ కలర్ సారీస్ అయితే ఎన్నో చీరలు, ఎంత మంది అసలు.
ఎన్నో చీరలు, కానీ కాంతా వర్క్ కాదు, ప్రింటే కాంతా వర్క్ స్టైల్లో ఇచ్చారండి. ఇది కూడా మీకు 1850 ప్లస్ కలర్స్ 4 కూడా కొత్తగా ఉన్నాయి. రెగ్యులర్ కలర్లా కాకుండా కొంచెం కొత్తగా ఉన్నాయి. మీకు Rangvarshaకి ఎప్పుడు వచ్చినా దొరికే శారీస్ ఇవి. ఇది కూడా టెంపుల్ బార్డరు, ఇది కూడా బాగుంది. బ్లౌజ్ అలా వచ్చింది, బ్లాక్ బ్లౌజ్ వచ్చింది.
కాంట్రాస్ట్ బ్లాక్
మనం ఏదైనా జస్ట్ బీడ్స్ లాంటిది వేసుకుంటే చాలండి, చీరను బట్టి కలర్ని బట్టి మీరు మ్యాచ్ చేసుకోవచ్చు. ఇవి కూడా స్టాండర్డ్గా మీకు రేపు అబ్రాడ్ అంటే మే నెలలో బాగా వెళ్ళిపోతారు పిల్లల దగ్గరికి, అక్కడ చల్లగా ఉంటుంది కదా అని, అటువంటి వారు మీరు ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్యాన్సీ టస్సర్లోనే మళ్ళీ మొత్తం శారీ అంతా సీక్వెన్స్ వర్క్, ప్రతి border work చేసుకుంటూ వచ్చి.
మ్యామ్. ఇది Chanderi, Chanderi, Chanderi kantha work, Chanderi kantha work, kantha.
Chanderi, sorry Chanderi, చందేరిలో కాంతా వర్క్. ఇంక ఇది కూడా స్టాండర్డ్ చీర, మనం ఎలా కట్టుకున్నా పాడైపోని చీర ఏదైనా ఉందంటే ఇది ఒకటి.
అవును, కాంతా వర్క్ వచ్చి మళ్ళీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా ప్రింట్ వచ్చి కింద స్లీవ్స్ కి కాంతా వర్క్ వస్తుంది.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇవి ఎంతవరకు ఉన్నాయి?
1750.
1750 అండి. బాగున్నాయి ఈ శారీస్. ఇవి గిఫ్టింగ్ పర్పస్గా కూడా బాగుంటాయి. కలర్స్ కొంచెం కొత్త కలర్స్, రెగ్యులర్గా కాకుండా.
1750 free shipping. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ నుంచి మొత్తం మనం చూసేది చందేరి.
చందేరి. ఇది కలంకారీ వర్క్.
భలే, ఇది చీరంతా ఎలా కుడతారమ్మా అసలు అంత ఓపిగ్గా కదా. నాకు ఎంత ఆశ్చర్యం అనిపిస్తుందో ఈ చీరలు చూసినప్పుడల్లా. చీర అంతా తప్పు కూడా రాకుండా కుట్టుకుంటూ పోతారేమో, ఇంకా వాళ్ళ వృత్తి అదే అయ్యి ఉంటుంది బహుశా. చీరంతా వస్తుందండి వర్క్. ఇది కూడా 1750.
Same price 1750.
మీకు ఏదైనా డిజైన్ నచ్చితే హాయిగా మీరు గిఫ్టింగ్ పర్పస్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి కదండి, సో మీరు ఎలా కావాలంటే అలా. ఇది కూడా బాగుంది, ఇది కూల్గా ఉంది, చిన్న బార్డరు చిన్న వర్క్. దీనికి కూడా బ్లౌజ్ మనకి డిజైనర్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. వావ్, చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇందులో కలర్స్ ఇయ్యమ్మ. ఈ డిజైన్ బాగుందండి. ఇందులో రెండు డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇదొక డిజైన్, ఇది కూడా బాగుంది. చందేరి ఫ్యాబ్రిక్ కాబట్టి మీకు ఎక్కడ ఏమంటారంటే ఇరిటేటింగ్గా ఉండడం అలా ఉండదు, మెత్తగా ఉంటుంది. సమ్మర్లో వాడచ్చు, వర్క్ చేసేవారు వాడచ్చు, హౌస్ వైఫ్స్ వాడచ్చు, పిల్లల దగ్గరికి ఏమన్నా సెలవులకు వెళ్ళే వాళ్ళు ఉంటే అలా వాళ్ళు తీసుకెళ్ళచ్చు. లైట్ వెయిట్లో ఉంటాయి, వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు. లేదు లైట్గా మైల్డ్ షాంపూ తోటి వాష్ చేసుకుని, ఇప్పుడు అమెరికాలో ఉన్నా కూడా మరీ వింటర్లో ఆరవు కానీ మిగిలిన టైంలో నేనైతే ఏం చేస్తానంటే వాషింగ్ మిషన్లో ఎక్కువ చీరలు వేయనండి. లైట్గా మైల్డ్ వాష్ తోటి నేను అక్కడే టబ్బులు కదా మనం మామూలుగా మళ్ళీ మనకేమి బాత్రూంలో కడితే నీళ్ళు కొట్టేస్తే పోయే పద్ధతి కాదు అక్కడ. ఆ టబ్లో కూర్చొని ఉతుక్కోవాలి, ఎంతరవుతారో పిల్లలు.
<laughs>
ఆ టబ్లో చక్కగా వాష్ చేసుకుని ఉతుక్కుంటానండి. దాన్ని ఏం చేస్తాంటే హ్యాంగర్ కేసు ఉంచేస్తా. నీరంతా పోయిన తర్వాత ఒకసారి వేస్తే అలా బయట చిన్న తాడు కూడా కట్టుకుంటాను. అలాంటి ముచ్చట్లన్నీ బాగా చేస్తాను అక్కడ. మా అమ్మాయి ఇంటి దగ్గర ముగ్గులు పెట్టేశాను తెలుసా, తుళ్ళంతా మొత్తం ముగ్గులే, తన బ్యాక్ యార్డ్ అంతా కూడా గోడ ఉండి ఉంటుంది అనమాట. తర్వాత వాషింగ్ మిషన్లో వేసేసుకుంటాను, అంతే, చీర ఆరిపోతుంది. డైరెక్ట్ వాషింగ్ మిషన్లో వేస్తే ఏమవుతాయంటే 2-3 సార్లు ఏదైతే కొంచెం ముడతలు వస్తాయి.
అవును.
ఏ చీరైనా ఇప్పుడు ఈఎంఐ కాదు, ఎవడ 100% గ్యారంటీ ఇచ్చినా అది ముడతలు వస్తాయి. అలా చేసుకోండి. మీకు 6 నెలలు అక్కడ ఏంటంటే ఇంకా అంత మంచు అది ఉండదు, హాయిగా వెదర్ కూడా బాగుంటుంది కాబట్టి మీకు ఆరిపోతాయండి చక్కగా. ఎంత కాస్ట్లీ చీరనే నేను అలాగే చేస్తాను. అక్కడ మైల్డ్ షాంపూ తోటి టబ్లో కూర్చుంటాను, కూర్చుని చక్కగా వాష్ చేసేసుకుంటా. దీన్ని అక్కడ ఉన్న హ్యాంగర్ని వేసేస్తాను. ఆ నీళ్ళన్నీ పోయాక వాషింగ్ మిషన్లోనా లేదంటే గాలికి వేసేస్తాను. ఎంత ధైర్యాలు చెప్పేస్తున్నాను చూడు అసలు.
<chuckles>
ఇవి అలా పట్టుకెళ్ళండి చక్కగా, లైట్ కలర్స్, మీకు లైట్ వెయిట్, చాలా బాగున్నాయి. అలా ప్రయాణం ఉన్నవాళ్ళు ఒకసారి మీరు రంగవర్షాకు వస్తే అన్నీ దొరుకుతాయి. అంటే కొన్ని కొన్ని చోట్ల కొన్ని వెరైటీలు దొరుకుతాయి. అలా కాకుండా మన రంగవర్షాలు ఏంటంటే ప్రతి బడ్జెట్ రేంజ్లోనే దొరుకుతుంది కాబట్టి మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది next colour combination Ajrakh print ma'am ఇది.
అలాగే మొన్న ఇంకొకరు కూడా ఏదో అన్నారు, మీరు ఆ చివరి ఎందుకు ఇట్లాగా వాళ్ళ కులం పేరు అట్లా పెడుతున్నారు, మరి వాళ్ళు అలా పెట్టేసుకుని నన్ను అలా పలకమన్నప్పుడు నేను అలాగే పలకాలి, అది నా ఇబ్బంది అంతే తప్ప నేను అన్నింటికే అతీతం అండి. అందరూ సమానం, అందరూ నా సోదరి సోదరులే కదమ్మా. అది కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి, దానికి నన్ను మీరు పాయింట్అవుట్ చేయకండి దయించి.
అలాగే ఇప్పుడు ఇది ఎందుకు చెప్పానంటే అబ్రాడే ఎంతసేపు అమెరికాయే చెప్తారా, మిగిలిన వాళ్ళు ఉతుక్కోమని చెప్పరా అంటారు. మనకేముందంటే మనం ఇలా జారేసి ఈ సమ్మర్లో ఎండలో కూడా ఎక్కర్లా, కుర్చీలో పెట్టినా ఆరిపోతుంది మనకి ఇంట్లో ఉన్న వేడికి. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు 1750 అంతేనా?
అవును మ్యామ్, అన్నీ 1750.
చక్కగా Chanderi fabric 1750 with sequence work. మళ్ళీ మనకి చక్కగా కాడకుట్లాగా మొత్తం శారీ అంతా వచ్చింది. నెక్స్ట్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది ఎంత బాగుందో చందేరిలో మిడిల్లో బాగా వచ్చింది.
ఇదేంటంటే మధ్యలో లేరియా
ఫస్ట్ రెండు బార్డర్లు చక్కగా బాగా వచ్చింది.
బార్డర్ పటోలా.
చాలా బాగుందండి ఈ చీర. చందేరిలో మీకు సరదాగా వెరైటీ కావాలంటే ఇలా వెళ్ళొచ్చు. అంటే మిగతా బాగాలేదని కాదు, ఇది బాగుంది, నాకైతే ఇది బాగా నచ్చింది ఈ colour first of all. Next colour మొత్తం 3 శారీస్. నెక్స్ట్ చందేరిలో మరొకటి అండి, ఇది కూడా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మంచి లైట్ కలర్. ఇప్పుడు చందేరిలో మనం ఏది తీసుకున్నా కూడా 1750 ఫ్రీ షిప్పింగ్ ఉంది అన్ని చీరలకి కూడా. నెక్స్ట్ మనం ఫ్యాన్సీ టస్సర్లో కొన్ని చూపించాం కదా, అవన్నీ కూడా కొన్ని 2000 బిలోలో ఉన్నాయి, కొన్ని 2 దాటి 25 ఉన్నాయి, కొన్ని 3 ఉన్నాయి, కొన్ని 4 ఉన్నాయి. అలా అన్ని రకాల రేంజెస్ని చూపించారు. ఇందులో మీరు ఎలా కావాలంటే అలా మీరు చక్కగా మీ బడ్జెట్ ప్రకారం ప్లాన్ చేసుకోవచ్చు. Thank you so much.